నవ్యాంధ్ర ఆంధ్ర రాష్ట్ర two వీలర్ మెకానిక్ welfare association, Vikrama Simhapuri two wheelers మెకానిక్ welfare అసోసియేషన్ల సంయుక్త సమావేశం నెల్లూరు నగరంలోని పురమందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రాష్ట్ర, జిల్లా నేతలు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల టూ వీలర్స్కు సంబంధించిన కంపెనీల ప్రదర్శనలో పలు వస్తువులను ప్రదర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు షేక్ అన్వర్ బాషా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవాధ్యక్షులు కాంతయ్య, శివ, రియాజ్ బాషా, వెంకటేశ్వర్లు, చంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూల నుండే కాక ఇతర జిల్లాల నుండి కూడా మెకానిక్లు పాల్గొనడం విశేషం.
తర్వాత BS6 mechanic.
అందరూ లేదు, స్టేట్ మీటింగ్ కాల్ ఫర్ చేద్దాము. మా స్టేట్ ప్రెసిడెంట్ గారు.
అన్వర్ బాషా, నేను విక్రమసింహపురి టూ వీలర్ మెకానిక్ వెల్ఫేర్ association జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు మా నాలుగో వార్షికోత్సవం సందర్భంగా మేము మా రాష్ట్ర స్థాయి అసోసియేషన్ నవ్యాంధ్ర తరపున ఇక్కడ రాష్ట్ర స్థాయి మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మా గౌరవ పొలిటికల్ వారు, అదేవిధంగా స్టేట్ బాడీ వారు, ప్రతి జిల్లాల అసోసియేషన్ వారు, మా నెల్లూరు జిల్లా మొత్తం మెకానిక్ సోదరులంతా కలిపి, మా అసోసియేషన్ మొత్తం కలిపి 2500 మంది మెకానిక్లు ఈరోజు మీటింగ్లో పాల్గొన్నారు. అలాగే మనం మన అసోసియేషన్ తరపున పలు రాష్ట్రాల, దేశాల నుంచి మన అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ టౌన్ హాల్ నందు ప్రతి ఒక్క కంపెనీల స్టాల్స్ ఏర్పాటు చేసి మెకానిక్లకు అనుకూలంగా ఒక ప్రోడక్ట్ని ఎలా తయారు చేస్తారు, ఎలా మోటివేట్ చేస్తారని తెలుసుకోవడానికి BS6 ప్రోడక్ట్ని అభివృద్ధి పొందేలాగా, వాళ్ళకి తక్కువ ప్రైజ్లో దొరికేలాగా ఇక్కడ మేము స్టాల్స్ పెట్టాము. కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏర్పాటు చేశారు. మన ఆయిల్ కంపెనీ వారు, మరి బ్యాటరీ కంపెనీ వారు, ముడి భాగాల వారు, ప్రతి ఒక్క BS6 tools వారు ప్రతిదీ ఇక్కడ దొరికేలాగా, తక్కువ ప్రైస్కే దొరికేలాగా మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్క మెకానికుడు వచ్చి కొనుగోలు చేసుకునే విధంగా మోటివేట్ చేసి తీసుకున్నారు. కాబట్టి మేము కూడా మా అసోసియేషన్ నుంచి మన మెకానిక్ సోదరులకి లేబర్ లైసెన్సులు తయారు చేసి ఇప్పించాము. అలాగే మన ఆర్టీఓ వారికి, లేబర్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అందరికీ పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి మేము అభినందనలు తెలియజేసుకుంటూ మన ఆర్టీఓ వారిని, మా మెకానిక్ సోదరులు చదువు లేని వారు కాబట్టి వారికి కూడా లేబర్ లైసెన్సులు ఇప్పించమని చెప్పి వారికి మనవి చేసుకున్నాము. అలాగే మేము రాష్ట్ర అభివృద్ధికి మెకానిక్ సోదరులు ఎక్కడైనా సరే వెనుకబడి ఉన్న వాళ్ళకి ముందుకు సాగే విధంగా మాకంటూ కొన్ని విధి విధానాలు వచ్చే విధంగా ప్రభుత్వం వారిని కూడా మన గుర్తింపు తెచ్చే విధంగా వారిని ప్రాధేయపడుతూ మన సీఎం గారికి మేము తెలియపరచుకుంటూ, సార్ మమ్మల్ని కూడా మీ యొక్క బాగుపడే విధంగా కొద్ది ముందుగా తోడ్పడడం చేయండి, మాకు ఒక ఇన్సూరెన్సులు ఇప్పించండి, మాకు కొద్ది ఏదో ఒక సహాయం చేసి మెకానిక్లు ఎంతో కింద స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మోటివేట్ చేసే విధంగా ముందుకు సాగమని చెప్పి మాకు అభివృద్ధి పరంగా ఏదో ఒక రకంగా ముందు నడిపే విధంగా ప్రతి ఒక్కరూ ముసలివాడైన తర్వాత మాకు ఏ విధమైనటువంటి ఇది లేదు కాబట్టి వారికి ఒక సమ్ అమౌంట్ లాగా వచ్చే విధంగా ఇప్పించమని చెప్పి మాకు ఒక జిల్లాకి ఒక సాంఘిక స్థలం అసోసియేషన్ తరపున ఒక స్థలాన్ని ఇవ్వమని చెప్పి మాకు ఇప్పించమని చెప్పి మేమందరూ అసోసియేషన్ తరపున మిమ్మల్ని మనవి చేసుకుంటాము, అలా మనవి చేసుకుంటున్నాము. అలాగే మా నారాయణ సార్ గారిని, మరి అదేవిధంగా వేమిరెడ్డి గారిని, ఎమ్మెల్యే గారిని, మరి ప్రతి ఒక్కరిని మేము పిలవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది. అందుకోసం వారికి కూడా మనవి చేసుకుంటూ మా అసోసియేషన్ తరపున మాకు స్థలం కేటాయించమని చెప్పి ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటూ ఈ ప్రోగ్రాంకి ఇంతమంది వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి స్టాల్స్ వారిని, మరి జిల్లా వారిని, స్టేట్ వారిని కూడా మాకు ఇంత తోడ్పడినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.